హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు రాఖీ పండుగ అండి. మా తమ్ముడు వాళ్ళు వచ్చేస్తా అన్నారు. అయితే వాళ్ళ కోసం మరి లంచ్ ప్రిపేర్ చేయాలి కదా. అయితే ఈరోజు బిర్యానీ చేద్దామని అనుకుంటున్నాము. అది కూడా మా వారి స్టైల్లో. మా వారు బిర్యానీలో చాలా అదనమాట, బాగా చేస్తారనమాట. సో ఆయన చెప్తారు, నేను కలిపి చేస్తాను అనమాట. చేద్దామా? ఓకే. ఇది గ్రైండ్ చేసుకోవాలి కదా బిర్యానీ మసాలా.
బిర్యానీ మసాలాకి ఫస్ట్ ఇలాచి
ఎంతెంతనో చూపి, ఎన్నో చెప్పాలి కదా. ఒక 15ఆ 10ఆ 10 లవంగాలు, ఒక 5 మిరియాలు.
15 to 20. రైట్. ఇందులోకి 5, 6
ఓకే. నెక్స్ట్
తర్వాత హైదరాబాదీ స్టైల్లో. అట్లాగే దీంట్లోకి ఒక షాజీరా స్పూన్ కంటే కొంచెం ఇంకా ఎక్కువ
షాజీరా ఒక స్పూన్ ఎక్కువ. ఓకే, ఇవన్నీ మనం గ్రైండ్ చేసేసుకోవాలి మెత్తగా, అంతేనా?
ఫ్లేవర్ కోసం. అంతే.
ఇప్పుడు పచ్చిమిర్చి పేస్ట్ కూడా చేశాను కదా నేను, గుప్పెడ
ఓకే. ఒక గుప్పెడు. మనం 2 కేజీ చికెన్ తీసుకున్నాం కాబట్టి కంపల్సరీ గుప్పెడు కంపల్సరీ మనకు పేస్ట్ ఉండాలి.
ఇది ఇంత.
అట్లీస్ట్ ఒక 3 స్పూన్స్.
ఓకే, ఇన్ని అయితే సరిపోతాయి. ఇవన్నీ ఇన్ని కావాలా ఫ్రైకి?
ఇలా 4 కావాలి మన సలాడ్కి, ఒకటి కావాలి.
ఓకే, 2 కేజీకి 4 ఆనియన్స్, 1 లెమన్.
1 లెమన్ స్క్వీజ్ చేయడానికి సరిపోతాయి.
ఓకే, అంతేనా?
అంతే.
ఇప్పుడు స్టార్ట్ చేసేద్దాం.
చేసి నీట్గా కడిగినావు కదా నువ్వు.
చికెన్ తీసుకుందాం.
రైట్, వెరీ గుడ్. మళ్ళీ ఏం వాటర్ లేకుండా పెట్టినావు.
మొత్తం అయిపోయింది.
సూపర్.
ఓకే,
టీ స్పూన్ full. 1, 2,
2
3, 4.
అంటే మనం కొంచెం స్పైసీ.
తర్వాత అల్లం వెల్లిగడ్డ వేసుకుని పేస్ట్.
ఇంత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చాలా ఇంత.
సరిపోతుంది.
ఒక స్పూన్ పసుపు,
ఒక స్పూన్ పసుపు,
నెక్స్ట్ ఉప్పు,
ఉప్పు మన టేస్ట్ సరి.
సాల్ట్,
సాల్ట్, ఈ సాల్ట్ పింక్ సాల్ట్, మనం పింక్ సాల్ట్ వాడతాం కదా, పింక్ సాల్ట్ ఇది కొంచెం. 1 స్పూను ధనియా
ధనియా పౌడర్.
పౌడరు ఒక 3, షాజీరా
ఓకే.
అది కూడా ఉండాలి. గరం మసాలా, హోల్ గరం మసాలా ఏదైతే ఉందో మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇది యాక్చువల్లీ ఇదే ఫ్లేవర్ మొత్తం బిర్యానీ మసాలాకి. సో ఫస్ట్ దీంట్లో మనం వేసేసేసుకున్నాం. ఇది మొత్తం వేసుకోవాలి, మొత్తం వేసుకోవాలి.
మొత్తమా?
సరిపోయేంత మనం మిక్సీ పట్టుకున్నాం.
పుదీనా,
కొత్తిమీర పుదీనా రెండు మనము చాలా చాప్ చేసుకున్నాం కదా, ఇవి సన్నగా
లెమన్.
ఒక ఫుల్ మొత్తం మంచిగా ముక్కలకు పట్టేటట్టు కలిపి
అలా అప్పుడు మరి నేను
స్మెల్ వస్తుందా అప్పుడే?
మా చిన్నోడు ఏమంటాడు రాగానే, ఏమంటాడు చెప్పు?
ఏ బావా ఏమంటాడు?
అక్క ఏమండేవే ఆకలేసేస్తుందే బాబు అంటాడు. <laughs> పెద్దోడు ఏమంటాడు తెలుసా?
ఉమ్,
నువ్వు ఎందుకక్క కష్టపడతావు, ఏమో దూరుకో, జస్ట్ బావని మటన్ తెచ్చిపెట్టమని చాలు అని అంటాడు వాడు.
ఉమ్,
హుషారు.
ఉమ్, ఉమ్.
4 ఇలాచీలు,
4 ఇలాచీలు, 3 లవంగాలు, ఇవి బిర్యానీ ఆకు, కొంచెం
3 లవంగాలు, బిర్యానీ ఆకు, ఉప్పు, షాజీరా, ఉప్పా, దొడ్డుప్పు.
ఉమ్, 4 సార్లు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, మింట్ నాన్న అంతే. ఇది ఒకసారి తిప్పేసి చేయబెట్టి సాల్ట్ కలవాలి.
ఇది మ్యారినేషన్ అట్లీస్ట్ ఒక గంట సేపు అని ఉండాలి కంపల్సరీ. ఇంకా 2 అవర్స్ ఉంటే ఇంకా మంచిది. ఇవి కూడా ఒక 1 అవర్ ఖచ్చితంగా నానబెట్టుకోవాలి. ఇవి నానబెట్టుకున్న తర్వాత మనం ఎప్పుడైతే పొయ్యి మీద వేస్తామో, వేసినప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్, మిగిలిపోయిన ఆయిల్, ఇంకొంచెం ఆయిల్ మనం యాడ్ చేసి వదిలేసేసేయాలి.
పెరుగు.
తర్వాత పెరుగు యాడ్, లాస్ట్కి పెరుగు యాడ్ చేసుకోవాలి. అవన్నీ ఫస్ట్ యాడ్ చేసి ఏమైతే ఇప్పుడు ఈ సీక్రెట్ ఏంటంటే, ఈ మసాలాలన్నీ దాన్ని పట్టుకోవాలంటే ఫస్ట్ పెరుగు కానీ ఆయిల్ కానీ పోయొద్దు ఇప్పుడే మనం.
తర్వాత ఒక గంట తర్వాత.
తర్వాత మనము గంట తర్వాత మనం ఈ ఫ్రైడ్ ఆనియన్స్, ఆయిల్, మళ్ళీ లాస్ట్కి పెరుగు అవి వేసుకున్న తర్వాత మళ్ళీ కలిపి ఈ రైస్ ఎప్పుడైతే దాని మీద వేస్తామో, వేసినప్పుడు అది మ్యారినేషన్ చేయాలి.
సరే
ఇది ఎట్లా మళ్ళీ హాఫ్ అన్ అవర్ అవుతుంది ఉడకడానికి.
సరే, మూత పెట్టేయాలా?
పెట్టేసి
ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయండి. ఇట్లా ఒక పేపర్ మీద పలచగా చేసుకుని వేసుకోవాలి. ఎప్పుడైనా మనకి ఆనియన్స్ ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేటట్టు చేసుకోవాలండి. ఇప్పుడు ఈ రైస్లో మనం అన్నీ వేసేసుకున్నాం కదండి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి, అంతే. ఇది 70% వరకు బాయిల్డ్ అవనివ్వాలి. తర్వాత మనం దీన్ని తీసేసి చికెన్లో వేసేసుకోవాలి.
ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ కొంచెం ఇట్లా అనుకోవాలి, క్రష్ చేసి చికెన్, ఆ చికెన్లో ఇవి యాడ్ చేసుకోవాలి ఇట్లా
క్రష్ చేయాలా? కొన్ని అన్నం మీద వేద్దాం కదా.
సరిపోతాయి.
తర్వాత
తర్వాత మనం పెరుగు యాడ్ చేయాలి.
ఇప్పుడు దీంట్లో మనము ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అసలు హైదరాబాదీ బిర్యానీలో సీక్రెట్ ఏంటంటే, చాలామందికి ఏం తెలియదు అంటే, ఈ ఫ్రైడ్ ఆనియన్స్ ఏదైతే ఆయిల్ మిగిలిపోయిందో, ఆ మిగిలిపోయిన ఆయిల్ ఇందులో మనం ఏం చేయాలంటే, మనం పోసుకున్నాం అనుకో, అది ఫ్లేవర్ అలాగే వచ్చేసేస్తుంది. ఓకేనా? ఫస్ట్ దీన్ని నేను కలుపుతున్నా. కలిపిన తర్వాత దీంట్లోకి మిగిలిపోయిన ఆయిల్ మనం యాడ్ చేద్దాం. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ తీసుకో.
చేయి తీయాలి, కాలుతుంది.
వేడిగా ఉంది ఆయిల్. పోసి.
చూడండి. ఓకే.
రైస్ వేసేసి అందులో వేసి.
వేసేయండి, మీరే వేయండి. ఇక్కడే చెప్తాం. రైస్ 70% ఉడికిందండి. వాయిస్ వినిపించట్లేదు, ఫుల్ వర్షం వస్తుంది. ఒకసారి అటు చూడండి. అసలు వినిపించట్లేదు. 70% ఉడికిన తర్వాత దీనిలో వేసేసుకోవాలన్నమాట. Smell, smell, smell.
Fried onions పైనుంచి ఇట్లా గీ. ఇట్లా ఫోల్డ్ చేసుకొని ఇట్లా.
తడపాలి కదా ఫస్ట్.
తడిపినాము, తడిపిన పేపర్ ఇది. ఇప్పుడు ఫైనల్గా సాఫ్రాన్ మనం పాలలో నానబెట్టుకున్నాం కదా, సాఫ్రాన్ ఇందులో వేసుకుందాం.
ఓకే.
ఇప్పుడు లిడ్ను క్లోజ్ చేసి ఇట్లా గట్టిగా ఒకటి కొట్టి ఇట్లా అని ఇలా పెట్టేస్తే మనం దీనిపైన కొంచెం వెయిట్ పెట్టాలా.
అంతే.
రైట్.